కావ్య ఫోన్లో పిల్లల వీడియోలు చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇది చూసిన ఇందిర సంతోషిస్తుంది. ఇంతలో కావ్య ఫోన్ రింగ్ అవడంతో అప్పు రిసీవ్ చేసుకుంటుంది. అటుపక్క డాక్టర్ మాట్లాడుతుంది. మీ అక్క కావ్య ఈ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయకూడదు, ఖచ్చితంగా అబార్షన్ చేయించాల్సిందే అని చెప్పడంతో అప్పు షాక్ అవుతుంది. జగదీష్తో రేవతి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా రుద్రాణి చూస్తుంది. నిన్నెలాగైనా ఇంట్లో వాళ్ల ముందు బుక్ చేస్తాను అని అనుకుంటుంది. వెంటనే కావ్య రూంలోకెళ్లి అపర్ణ ఇచ్చిన నెక్లెస్ ని తీసి రేవతి హ్యాండ్ బ్యాగ్ లో వేసేస్తుంది. ఇంతలో ఆ గదిలోకి రేవతి, కనకం, బుల్లి స్వరాజ్ వస్తారు. ఇక్కడ మీరేం చేస్తున్నారు అని కనకం ప్రశ్నిస్తుంది. ఈ ఆంటీ నా చాక్లెట్లు దొంగతనం చేయడానికే వచ్చారు అని బుల్లి స్వరాజ్ అనడంతో రుద్రాణి మండిపడుతుంది. పిల్లల్ని ఎలాగైనా పెంచేది, పెద్దవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో నేర్పించరా అని క్లాస్ తీసుకుంటుంది. భోజనాల కోసం దుగ్గిరాల ఫ్యామిలీ రెడీ అవుతూ ఉండగా కావ్య మెడలో నెక్లెస్ కనిపించకపోవడంతో ఏమైందని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పన్నెండవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై నాలుగులో ఏం జరిగిందో చూద్దాం. అత్తగారిచ్చిన నెక్లెస్ కనిపించకపోవడంతో కావ్య షాక్ అవుతుంది. ఇల్లంతా వెతికినా అదెక్కడా కనిపించదు. నెక్లెస్ బాక్స్ తో సహా రావడంతో నెక్లెస్ ఏది అని ఆమెను అందరూ అడుగుతారు. నెక్లెస్ కనిపించడం లేదని కావ్య చెప్పడంతో అంతా షాక్ అవుతారు. దాంతో పది లక్షల రూపాయల నెక్లెస్ పోయిందా అని రుద్రాణి నటిస్తుంది. ఈ ఇంట్లో తీసేవాళ్లెవ్వరూ లేరు, నువ్వే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు అని అంటుంది ఇందిర. ఇంట్లో వాళ్లకు ఆ నెక్లెస్ దొంగిలించే అవసరం లేదని, మన పనిమనిషి రత్తాల్ని నిలదీయాల్సిందేనని అంటుంది రుద్రాణి. పనిమనిషిని పిలిచి మా నెక్లెస్ ఏమైనా తీసావా అని అడుగుతుంది. రుద్రాణి మాటలతో మండిపడ్డ రత్తాలు నన్ను అనుమానిస్తే బాగోదు అంటూ వార్నింగ్ ఇస్తుంది. ధాన్యలక్ష్మి అమ్మగారు ఎన్నోసార్లు నగలు పడేసుకుంటే నేనే తీసుకొచ్చిచ్చాను అని అంటుంది. నీ మీద మాకు ఎలాంటి అనుమానం లేదు, ఊరికే పిలిచాం అని అంటుంది రుద్రాణి. ఇంట్లో ఉన్న వాళ్లంతా మనవాళ్లే కాబట్టి ఈ నెక్లెస్ ఎవరు తీస్తారు అని అంటాడు రాజ్. ఇంట్లో మనుషులు తీసే అవకాశం లేనప్పుడు ఇంటికొచ్చిన కొత్త వాళ్లే తీస్తారు అని రేవతిని ఉద్దేశించి అంటుంది రుద్రాణి. ఆ మాటలతో అంతా షాక్ అవుతారు. ఇంటికి కొత్తగా వచ్చింది ఈ రాధే కదా, తనే తీసిందేమో అని రుద్రాణి అనడంతో ఇందిర ఫైర్ అవుతుంది. తనెలాంటి మనిషో నువ్వెలా చెప్పగలవు అని ప్రశ్నిస్తుంది రుద్రాణి. తాను వచ్చింది ఈ రోజేనని, అంత కాస్ట్లీ నెక్లెస్ చూడగానే కాస్త కక్కుర్తిపడిందని నానా మాటలు అంటుంది. నేను కావ్య రూములోకి వెళ్లనే లేదు అంటుంది రేవతి. ఇంతలో రాజ్ వచ్చి తను అక్కతో సమానమని, తన గురించి అలా మాట్లాడితే తనకు నచ్చదని మండిపడతాడు. అక్క లాంటిదే కాని అక్క కాదు, నాలుగు మంచి మాటలు మాట్లాడితే కరిగిపోయే మనసు నీది, అందర్నీ అలా నమ్మొద్దు రాజ్ అనంటుంది రుద్రాణి. మరి మిమ్మల్ని మీ కొడుకుల్ని నమ్మాలా అని స్వప్న ప్రశ్నిస్తుంది. మిమ్మల్ని నమ్మినా నమ్మకపోయినా ఆమెను మాత్రం నమ్మొద్దని తనే దొంగతనం చేసిందని అంటుంది రుద్రాణి. నాకు తెలిసి ఆ నెక్లెస్ కూడా తన బ్యాగులో పెట్టుకుని ఉంటుంది, నీ హ్యాండ్ బ్యాగ్ చెక్ చేయాలి అని అంటుంది. ఇంటికొచ్చిన మనిషిని అవమానించొద్దని, ఆ నెక్లెస్ పోతే పోయింది, దాన్ని అంతటితో వదిలేయాలని అంటాడు రాజ్. అలా వదిలేసే ప్రసక్తే లేదు, తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలి అని అంటుంది రుద్రాణి. ఆ మాటలతో బాధపడ్డ రేవతి నేనే తప్పు చేయనప్పుడు భయపడను అని తన హ్యాండ్ బ్యాగ్ చెక్ చేసుకోమని అంటుంది. దాంతో రుద్రాణి వెళ్లి బ్యాగ్ చెక్ చేస్తుంది. అందులో ఏ నెక్లెస్ లేకపోవడంతో తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు రుద్రాణి నిరుత్సాహపడుతుంది. తనే నెక్లెస్ తీసిందని నానా మాటలు అన్నావు కదా, మరదెక్కడా అని అడుగుతుంది ఇందిర.
ఇంతలో బుల్లి స్వరాజ్ వచ్చి ఆ నెక్లెస్ ఎక్కడుందో నాకు తెలుసు అని అంటాడు. ఆ నెక్లెస్ ఎక్కడుందో చూపిస్తాను అని అపర్ణను తీసుకువెళతాడు. అది రుద్రాణి గదిలో దొరకడంతో అపర్ణ రగిలిపోతుంది. నెక్లెస్ నీ గదిలోనే దొరికింది అని అపర్ణ చెప్పడంతో రుద్రాణి షాక్ అవుతుంది. ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి నగలు దొంగలించాలని నేనెందుకు అనుకుంటాను అని అంటుంది రుద్రాణి. గతంలో మీ అబ్బాయి కూడా ఆ నగల్ని అలాగే కొట్టేయాలని చూశాడు, ఆ బుద్ధులన్నీ ఎక్కడికి పోతాయి అని సెటైర్లు వేస్తుంది స్వప్న. చేసిందంతా చేసి ఇంటికి అతిథిగా వచ్చిన మంచి మనిషిని అవమానిస్తావా అని ఇందిర మండిపడుతుంది. ఆ నెక్లెస్ నేను దొంగతనం చేయలేదు అని రుద్రాణి చెబుతూ ఉంటే మరది మీ గదిలోకి ఎగురుకుంటూ వెళ్ళిందా అని కావ్య ప్రశ్నిస్తుంది. మన రుద్రాణి గురించి మనకు తెలిసిందే కదా, పండగ పూట అందరి ఆనందం పాడు చేసుకోవడం ఎందుకు అని అంటాడు సీతారామయ్య. అసలే కావ్య చేతి వంట తిని చాలా కాలమైంది, బాగా ఆకలేస్తోంది అని అందరూ రుద్రాణిని నానా మాటలు అనేసి వెళ్లిపోతారు. రేవతికి రాజ్ సారీ చెప్పి భోజనానికి తీసుకువెళ్తాడు. రుద్రాణి కూడా వెళ్లబోతూ ఉండగా స్వరాజ్ పిలిచి ఆ బ్యాగ్ ఎవరు తీస్తారు అని అడుగుతాడు. ఆ మాటలతో రుద్రాణి రగిలిపోతుంది. ఆ నెక్లెస్ నా గదిలోకి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బుల్లి స్వరాజ్, కనకం అక్కడికొస్తారు. మేము నీకు హెల్ప్ చేస్తాం అని అంటాడు స్వరాజ్. ఆ నెక్లెస్ మీ గదిలోకి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నారా అని అడుగుతాడు. దానికోసం అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ నెక్లెస్ ని మీ గదిలోకి కాకి తీసుకొచ్చింది అని అంటాడు. మీకు కాకి గొలుసు కథ తెలుసా అంటూ ఓ కథ చెప్తాడు స్వరాజ్. ఎదుటివారికి అన్యాయం చెయ్యాలని చూస్తే ముందు మనమే అన్యాయం అయిపోతాం అని అంటాడు. ఈ కథలో పాము మీరైతే ఆ కాకి నేనే అనంటాడు. నువ్వు మా అమ్మని దొంగని చెయ్యాలని ఆ నెక్లెస్ కొట్టేసి అమ్మ బ్యాగులో పెట్టావు, అది నేను చూసేసి అందులోంచి తీసేసి నీ గదిలో పెట్టేశా అనంటాడు. నేను నిన్ను అందరి ముందు ఇరికించేశా, నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు. ఇంకోసారి ఇలాంటి పనులు చేసే ముందు మా అమ్మకి ఈ స్వరాజ్ ఉన్నాడని గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తాడు. ఆ మాటలతో రుద్రాణి షాక్ అవుతుంది. భోజనాల దగ్గర అందరికీ వడ్డిస్తారు రుద్రాణి, రాహుల్ అంతా షాక్ అవుతారు. నువ్వు కూడా వెళ్లి కూర్చో కావ్య అని అంటాడు. మరి నేనెక్కడ కూర్చోను అని స్వరాజ్ అడగ్గా నా నెత్తి మీద కూర్చో అంటుంది రుద్రాణి. ఏదో ఓ రోజు కూర్చుంటాన్లే అని స్వరాజ్ సెటైర్లు వేస్తాడు. నువ్వు నా దగ్గర కూర్చో అని అపర్ణ పిలిచి వాడికి అన్నం తినిపిస్తుంది. అది చూసి రాధ తట్టుకోలేక కంటతడి పెడుతూ వెళ్లిపోతుంది. దాంతో అంతా షాక్ అవుతారు. నాకేం సంబంధం లేదు అని రుద్రాణి అనగా గుమ్మడికాయల దొంగల భుజాలు తడుముకోవద్దు అంటుంది ఇందిర. దాంతో కావ్య, రాజులు రేవతిని తీసుకురావడానికి వెళ్తారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.